హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటి తరం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజెస్ వార్తల విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక video news paper analysis programme మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. జలగండం అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం. ఆ బనకచర్లతో మళ్ళీ మొదటికొచ్చిన నీటి వాటాల పంపకం. ఆ తప్పు మీదంటే మీదంటూ ఇరు పార్టీల మధ్యన ఆ వివాదం అన్నట్టు. నువ్వు అంటే నేను, నేనంటే నువ్వు అనమాట. నీ తప్పు అంటే నా తప్పు కాదు, నీ తప్పు నీ తప్పు కాదంటే నా తప్పు, ఇట్లుంటుంది అనమాట కథ. మొత్తం డైలమాలో పెడుతుంటారు. ఏ నేనేం చేయలే, నా తప్పు ఏం లేదు, నువ్వు చేసినట్టు. ఆయన అంటే ఏం లేదు, నువ్వు నీ వల్లనే ఇప్పుడు ఈ సమస్య ఇట్లా వచ్చిందని చెప్పేసి వీళ్ళు. సమస్య వస్తే దాన్ని పరిష్కరించాలి, అందరు కలిసి పరిష్కరించాలి. కానీ ఈనాడు నువ్వు నేను కాదు, నేను కాదు, నేను కాదు, నేను కాదు, మరి సమస్య ఎవరు పరిష్కరించాలి? మీ బాధ్యత లేదా? మాజీ ముఖ్యమంత్రిగా మీరు కేసీఆర్ గారు మీరు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఉన్నారు. అందరూ కలిసి ఈనాడు తెలంగాణ రాష్ట్రం గురించి ఆలోచించాలి కానీ మొత్తం చేతులు దులుపుకొని ఉంటా అంటే కాదు. అసలు వివాదం నెలకొన్నది రెండు రాష్ట్రాల మధ్య, రాజకీయ వివాదాలుగా మార్చకండి. తెలంగాణకు జరగనున్న అన్యాయంతో కలిసి కొట్లాడండి. ఇది కదా వాస్తవము, కలిసి కొట్లాడాలి. ఇలా అందరూ ఒకటైతే ఎందుకు రిజల్ట్ రాదు? పాలక ప్రతిపక్షాలు కొట్టుకుంటే ఏపీ నీళ్ళెత్తుకుపోతుంది. ఆడిడు కొట్లాడితే మూడోనికి సందైనట్టు ఉంది కథ. ఇప్పుడు మీరు మీరు కొట్లాడుతుంటే మధ్యలో వచ్చి వాళ్ళు వచ్చి నీళ్ళు ఎత్తుకుపోతున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం పాటుపడండి. ఒకరి తెలివిని మరొకరు ఎత్తు చూపుకోకుండా ఆ ప్రజల ముందు రెండు పార్టీల చులకన కాకండి. వాస్తవం ఇది. మీరు మీరు కొట్లాడుతుంటే మన పరువే పోతుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని మీరు చర్యలు తీసుకొని కాపాడాల్సిందిగా కోరుతున్నాను. మూడు రాష్ట్రాల్లో 2 రోజుల పర్యటన. ప్రధాని మోడీ పర్యటన షెడ్యూల్ ఖరారు. 21న విశాఖలో అంతర్జాతీయ యోగాకు హాజరు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల 20, 21 తేదీల్లో మూడు రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. బీహార్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు పర్యటించనున్నట్లు అధికారికంగా ప్రధాని కార్యాలయం ప్రకటించింది. బీహార్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని మోడీ ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేయనున్నారు. ఒడిశాలో కొత్త ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న కార్యక్రమానికి ప్రధానమంత్రి హాజరవుతున్నారు. ఏదైతే 3 రోజుల పర్యటనలో భాగంగా మరి నరేంద్ర మోడీ గారు బీహార్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్కు వెళ్ళనున్నటువంటి షెడ్యూల్ ఫిక్స్ చేసినటువంటి. బనకచర్ల ప్రాజెక్టుకు అభ్యంతరాలను వివరించాం. బనకచర్ల ప్రాజెక్టుకు అభ్యంతరాలను వివరించినట్టుగా మనం చూసుకోవచ్చు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి కలవడం జరిగింది కాబట్టి కేంద్ర మంత్రి పాటిల్ను. కాబట్టి ఖచ్చితంగా పాటిల్ గారు ఆలోచించాలి. ఈనాడు ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాల్సింది. ఇష్టానుసారంగా నీళ్ళ దోపిడీ జరిగితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాం.
బనకచర్ల ప్రాజెక్టు అంశంలో తమకు ఉన్న అభ్యంతరాలను కేంద్ర మంత్రికి వివరించామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బనకచర్ల ప్రాజెక్టు పట్ల తెలంగాణ ప్రజల్లో, తెలంగాణ రైతుల పట్ల ఆందోళన ఉందని, గోదావరి కృష్ణా నుంచి 1500 టీఎంసీల వాటర్ తెలంగాణకు బ్లాంకెట్ ఎన్ఓసి ఇస్తే దాని ద్వారా 1.5 కోటి ఎకరాలకు నీళ్లు అందించగలుగుతామని అన్నారు. వాస్తవం ఇది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు కేంద్ర మంత్రి గారు దృష్టి పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం. బనకచర్లపై పక్కదోవ పట్టించేలా మాట్లాడతారా? సీఎం తీరుపై మండిపడ్డ హరీష్ రావు. తొందరగా కథ ఒడగొట్టూరి, ఇదంతా ఈ దుఃఖము బనకచర్ల గురించి తెలంగాణ ఆంధ్ర పంచాయతీ తొందరగా ఓడగొడితే బాగుంటుంది. ఎందుకంటే చాలా సమస్యలు మాట్లాడడానికి ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి బీసీల రిజర్వేషన్ డిక్లేర్ కాకుండా ఈనాడు దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ లాగా కూడా మనకి ఇది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈనాడు ప్రజలు అన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి త్వరగతిని ఖతం చేసుకుంటే బాగుంటుంది. బేసిన్ల మీద అవగాహన లేకుంటే ఎలా, దేవాదుల ఏ బేసిన్ కింద ఉందో కూడా తెలీదా అన్నట్టు హరీష్ రావు అంటున్నారు అనమాట. 12 మంది మావోయిస్టులు లొంగుబాటు. వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టులు సరెండర్ అవుతున్నట్లు తాజాగా కొత్తగూడెం ఎస్పీ ముందు 12 మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు ముగ్గురు మహిళా మావోయిస్టులు. గత 6 నెలల్లో 294 మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులకు 25,000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తే 25,000 అందించాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. 2025-24 నుంచి పాలిసెట్ కౌన్సిలింగ్. ప్రభుత్వ కళాశాలలు 2 పెరిగాయి, ప్రైవేట్లో 2 తగ్గాయి. మొత్తంగా ఈసారి తగ్గిన సీట్లు 1836 సీట్లు తగ్గినాయి అంట. ఈనాడు కాంపిటీషన్ ఎక్కువైతుందా తక్కువైతుందా ఒకసారి ఆలోచించుకోవాలి. రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలలో డిప్లొమా కోర్సులో చేరేందుకు ఈ నెల 24 నుంచి కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. 2 విడతల్లో పూర్తి కానుందంట. విద్యార్థులకి ఎక్కువైతే సీట్లు తగ్గిస్తారా లేకపోతే ఎట్లా అయింది కథ? ఆధార్ ఉంటేనే తాత్కాల్ టికెట్స్ IRCTC యాప్లో లింక్ చేయండి. ఇలా జూలై 1 నుంచి తాత్కాల్ టికెట్లు బుకింగ్ చేసుకునే వ్యక్తులకు ఆధార్ అథెంటికేషన్ ఖచ్చితంగా చేస్తున్నట్లు రైల్వే మంత్రిత్వ శాఖ ఇటీవల ప్రకటించిన సంగతి తెలిసిందని. అంటే ఏదైతే దీంట్లో చెక్ పెట్టవచ్చు, దళార బ్రోకర్ గారు ఉంటారు, ముందుగానే అది రిలీజ్ కాగా టికెట్లు రిలీజ్ కాగానే 100 టికెట్లు ఇట్లా తీసుకొని పెట్టేసుకుంటారు, తర్వాత మళ్ళీ బ్లాక్లు అమ్ముతుంటారు అనమాట. సో ఇక అట్లా కాకుండా ఆధారు దానికి అటాచ్ చేయాలి. యూనిట్కు సగటున 145 పైసల నష్టం. విద్యుత్ సరఫరా, పంపిణీ, వాణిజ్య నష్టాలు 18 నుంచి 20%. తెలంగాణ డిస్కంలకు 46 నుంచి 49 ర్యాంకులు. 2023-24పై కేంద్ర విద్యుత్ శాఖ నివేదిక. హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఫుట్పాత్ పై అక్రమాలపై జిహెచ్ఎంసీ, అక్రమ నిర్మాణాలపై జిహెచ్ఎంసీ కొరడు అన్నట్టు అయితే ఫుట్పాత్ మీద వాళ్ళు పెట్టడంతో మళ్ళీ రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ అవ్వడం కానీ, సో మొత్తం క్లీన్ చేసినట్టుగా మనం చూసుకోవచ్చు. సో పేదల గురించి ఈనాడు ఈ విధంగా తీసుకుంటున్నాం. మరి పెద్దల ఇళ్ళు కూడా కూలగొట్టాలి, అక్రమ నిర్మాణాలు అడిగేటోళ్ళు చేసేటోళ్ళు అని చెప్పేసి కూలగొడుతున్నారు. మరి ఈనాడు అదేవిధంగా అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి.
నాలుగోసారి సిట్ ముందుకు ప్రభాకర్ రావు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఎఫ్ఐ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు సిట్ ముందుకు విచారణకు హాజరయ్యారు. నాలుగోసారి ప్రభాకర్ రావును సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. 2023 నవంబర్ 15 600 మంది ఫోన్లు ట్యాప్ పై ప్రభాకర్ రావును సిట్ ఆఫీసర్లు విచారించారు. ఇప్పటి వరకు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ జరిగిందనే దానిపై ప్రణీత్ రావు, తిరుపతన్న, భుజంగరావు నడుస్తుంది. మరి అది ఎటు వెళ్తుందో ఏమవుతుందో. రైతుల అకౌంట్లో 30,000 పడ్డాయి. తెలంగాణలో 5 ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా నిధులు రిలీజ్ చేసింది ప్రభుత్వం. జూన్ 19న 1189.43 కోట్లు రిలీజ్ చేసింది. 4,43,000 మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్టుగా చూసుకోవచ్చు. రైతులకి ఒక ఖుషి అయినట్టుగా. దోస్త్ మూడో విడత రిజిస్ట్రేషన్లు, వెబ్ ఆప్షన్ల గడువు పెంపు. డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ దోస్త్ ద్వారా డిగ్రీ ప్రవేశాలు 3 విడతలుగా చేపట్టినారు. దోస్త్ మూడో విడత రిజిస్ట్రేషన్లకు గడువు ఈ నెల 29 వరకు పొడిగిస్తున్నట్టు ఉన్నత విద్యా మండలి తెలిపింది. ఈ నెల 25 వరకు రిజిస్ట్రేషన్ అయితే డిగ్రీ కళాశాల మరి ఎంట్రన్స్కి మీరు చూసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. సాగు యోగ్యమైన భూములన్నిటికీ రైతు భరోసా మంత్రి తుమ్మల అంటున్నారు. సో గత ప్రభుత్వం కొండల గుట్టలకు రాళ్ళకి శిల్కలకు కూడా మరి రైతు భరోసా ఇచ్చింది. మరి ఇప్పుడు దాంట్లో సవరించినారా లేదా చూసుకోవాలి. ఇప్పుడు కూడా చాలా మటుకు కొన్ని ఇంకా గుట్టల రాళ్ళకు కూడా పైసలు పడుతున్నాయి. సో గ్రామీణ ప్రాంతాలలో సర్వే నిర్వహించి ఉన్నటువంటి పంట పండించేటటువంటి భూములకే ఇస్తే ఈనాడు రాష్ట్ర ఆదాయాన్ని కూడా కాపాడినట్టుగా అవుతుంది. కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన నేటి తరం ఏవీ న్యూస్ నేటి తరం తెలుగు దిన పత్రికలోని మెయిన్ పేట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు. నమస్తే.